ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ముందుగా మన ఛానల్ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మహాగణపతి అనుగ్రహం చేత మన ఛానల్ సభ్యులందరూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సకల సంపదలతో, పిల్లా పాపలతో చల్లగా ఉండాలని, మహాగణపతి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహము మన ఛానల్ సభ్యులందరికీ కలగాలని ఆ స్వామిని ప్రార్థిస్తూ, ఈరోజు పరమ పవిత్రమైనటువంటి రోజు వినాయక చవితి. ఈరోజు మహాగణపతి అనుగ్రహం మనందరికీ కలగాలంటే తప్పకుండా వ్రతకథను విని తీరాలి. ఈరోజు వినాయక చవితి వ్రతకథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వము భాగ్యవతి నగరంలో గజాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. ఇతడు మహాశివభక్తుడు. శివుని దర్శనం కోసం అరణ్యంలో వచ్చి కఠోరమైనటువంటి తపస్సు చేశాడు. అప్పుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమై, గజాసుర, ఏం వరం కావాలో అడుగునాయన అంటే, స్వామి నాకు మరణమే లేనటువంటి వరాన్ని ప్రసాదించండి అంటే, అప్పుడు శివుడు అంటాడు, చూడు నాయన, పునరపి జననం పునరపి మరణం, పుట్టిన ప్రతి జీవి ఒకరోజు మరణించవలసిందే, ఈ వరం ఇవ్వడానికి కుదరదు, వేరే ఇంకొక వరం అడుగు అంటే, స్వామి అలాగైతే మీరు నా గర్భంలో ఉండండి, అంటే మీరు నా కడుపులో ఉండండి, మీరు నా కడుపులో ఉన్నంత వరకు నాకు మరణం రాకూడదు అని అడిగాడు. పరమేశ్వరుడు చిరునవ్వు నవ్వి, అలాగే నాయన తదాస్తు అని ఆశీర్వదించి, ఆ భక్తవ శంకరుడైన పరమేశ్వరుడు ఒక లింగ స్వరూపాన్ని ధరించి ఈ గజాసురుడి యొక్క కడుపులోకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కైలాసంలో పార్వతీదేవి ఎంతో కాలం చూస్తుంది. పరమేశ్వరుడు కైలాసానికి తిరిగి రాకపోయేసరికి పార్వతీదేవికి చాలా భయమేసింది. శివుడు ఎక్కడికి వెళ్ళిపోయాడని యోగ దృష్టితో చూస్తే గజాసురుడి యొక్క గర్భంలో బందీ అయినాడు అనే విషయం అమ్మవారికి తెలుస్తుంది. అప్పుడు వెంటనే అమ్మవారు మహావిష్ణువుని ప్రార్థించగానే శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమై, సోదరి పార్వతి, ఎందుకమ్మా నన్ను పిలిచావు అంటే, అన్నయ్య, గజాసురుడు అనే రాక్షసుడు నా భర్త శివుణ్ణి తన గర్భంలో బంధించాడు, దయచేసి నువ్వే ఆయనను ఎలాగైనా మళ్ళీ కైలాసానికి తీసుకొని రావాలన్నయ్య అంటే, మహావిష్ణువు సరేనమ్మా, పరమేశ్వరుణ్ణి నేను ఎలాగైనా కైలాసానికి తీసుకొని వస్తానని నందీశ్వరుణ్ణి భృంగీశ్వరుణ్ణి పిలిచి మీరు గంగిరెద్దులుగా మారిపోండి అని నందీశ్వరుణ్ణి భృంగీశ్వరుణ్ణి గంగిరెద్దుల్లా మార్చేసి, మహావిష్ణువు గంగిరెద్దులు ఆడించేవాడిలాగా వేషాన్ని ధరించి దేవేంద్రుణ్ణి బ్రహ్మదేవుణ్ణి వీళ్ళందరినీ కూడా తీసుకొని మారు వేషాలతో డోలు సన్నాయి వాయిస్తూ ఈ ఎద్దులాడిస్తూ గజాసురుడి రాజ్యంలోకి వచ్చారు.
ఆ గజాసురుడు చూశాడు గంగిరెద్దులాటను, చాలా సంతోషపడ్డాడు. మీకేం కావాలో అడగండి ఇస్తాను అంటే మహావిష్ణువు మారు రూపంలో ఉన్నాడు కదా, మేము అడిగింది నువ్వు ఇవ్వలేవులే స్వామి అన్నాడు. లేదు లేదు, మణుల మాణిక్యాల గోవుల భూముల నా రాజ్యమంతా కావాలన్నా మీకు ఇస్తాను అంటే, నిజంగా ఇస్తావా? నేను పూజించే పరమేశ్వరుడి సాక్షిగా ఇస్తాను. ఓహో, అయితే నీ కడుపులో ఉన్నటువంటి పరమేశ్వరుణ్ణి మా వెంట పంపించు అన్నాడు మహావిష్ణువు. అప్పుడు అతడికి తెలిసిపోయింది వచ్చిన వాళ్ళు దేవతలని. సరే, మీ వల్ల అయితే తోడుకొని వెళ్ళండి అన్నప్పుడు మహావిష్ణువు నందీశ్వర వెళ్ళి అతడి కడుపు చీల్చు అనగానే నందీశ్వరుడు తన కొమ్ములతో గజాసురుడి కడుపు చీల్చేస్తాడు. పరమేశ్వరుడు బయట వస్తాడన్నమాట. అప్పుడు గజాసురుడు ఆ శివుని పాదాల మీద మహావిష్ణు పాదాల మీద పడి ప్రార్థిస్తాడు, స్వామి నన్ను ఇంత అన్యాయం చేసిపోతున్నారా, నేను ఎవరికీ ఏ ద్రోహము చేయలేదు కదా స్వామి, మీరు కనీసం నాకు ఒక వరం ఇవ్వండి అంటే అంత్యకాలంలో నీ కోరిక తప్పకుండా తీరుస్తాం, ఏం కావాలో అడగండి అంటే, స్వామి నా చర్మాన్ని ఎప్పుడూ నువ్వు ధరించాలి అంటే శివుడు తదాస్తు, నీ చర్మాన్ని నేను ధరించి కరిచర్మాంబరధారినవుతాను. అంతేకాదు స్వామి, ఇంకా ఒక వరం కావాలి. ఏమిటది? నా శిరస్సు అన్ని లోకాల్లోనూ ముందుగా పూజలు అందుకోవాలి, నా పేరు శాశ్వతంగా ప్రపంచంలో ఉండాలి అంటే ఆ శివుడు మహావిష్ణువు బ్రహ్మదేవుడు తదాస్తు అని ఆశీర్వాదం చేసి వెళ్ళిపోయారు. అప్పుడు వెంటనే చావు బతుకుల్లో కొట్టుమిట్టాడుతూ గజాసురుడు ఏనుగు రూపాన్ని ధరించి ఉత్తరం వైపు తలపెట్టుకొని పడుకొని ఉంటాడన్నమాట. ఇక్కడ పరమేశ్వరుడు భూలోకం నుండి కైలాసానికి వచ్చే సమయానికి పార్వతీదేవి భర్త కంటికి అందంగా కనిపించాలని పరుగు పరుగున వెళ్ళి చక్కగా నలుగు పిండిని శరీరానికి పూసుకుంటూ పరమేశ్వరుడు వస్తే ఆయనకు హారతి ఇవ్వాలని ముసిముసి నవ్వులు నవ్వుతూ ఒక చిన్న బొమ్మను చేసి ప్రాణం పోస్తుందన్నమాట. అప్పుడు పార్వతీదేవి సంకల్పం చేత ఒక శిశువు అక్కడ ఉద్భవిస్తాడు. అమ్మా అని పిలుస్తాడు. అప్పుడు పార్వతీదేవికి సంతోషమై, ఉమాపుత్ర ఇలా రానాయనా, అమ్మా నన్నెందుకు సృష్టించావు? కైలాసంలో ఎవరూ లేరు, అందరూ మీ నాన్నగారిని తీసుకొని రావడానికి వెళ్ళారు, నేను స్నానం చేసే వరకు నువ్వు కాపలా ఉంటావా నాయనా అంటే అలాగేనమ్మా అంటే అమ్మవారు తినడానికి ఇదిగో అని నాలుగు మోదకాలు ఇచ్చి ఒక ఆయుధాన్ని ఇస్తుందన్నమాట. అప్పుడు ఈ ఉమాపుత్రుడు కైలాసానికి కాపలా ఉంటాడు. పార్వతీదేవి కైలాసం లోపల స్నానం చేస్తూ ఉంటుంది. అదే సమయానికి పరమేశ్వరుడు అక్కడికి వస్తాడు. ఈ బాలుడు అడ్డుకున్నాడు. ఎవరయ్యా నువ్వు? నేను కైలాసపతిని, నా పేరు పరమేశ్వరుడు, ఈ కైలాసం నాదే, దారి వదులు. అదంతా నాకు తెలియదు, మా అమ్మ స్నానం చేస్తోంది, కాసేపు ఉండు. ఒరే ఎవర్రా మీ అమ్మ? పార్వతీదేవి. ఆవిడ నా భార్యరా, నేను లోపలికి వెళ్ళాలి. అదంతా నాకు తెలియదు, మా అమ్మ స్నానం అయ్యే వరకు ఎవరిని లోపలికి పంపించద్దనింది, నేను పంపించను.
ఓరి నాకే ఎదురు చెప్తావా, అయితే చూడు అని చెప్పి త్రిశూలాన్ని పైకెత్తాడు. అప్పుడు నాకేం భయమా, నా చేతిలోనూ మా అమ్మ ఇచ్చిన ఆయుధం ఉందని అప్పుడు మన చిన్న హీరో ఉమాపుత్రుడు కూడా ఆయుధం పైకెత్తాడన్నమాట. భయంకరంగా యుద్ధం జరిగింది. శివుడు ఆగ్రహంతో నా మీదే ఆయుధం ఎత్తుతావురా అని చెప్పి త్రిశూలంతో తల తీసేశాడు. వెంటనే పార్వతీదేవిని తలుచుకోగానే మళ్ళీ ఆ తల యథాస్థానంలోకి వచ్చింది. నవ్వుతాడన్నమాట. శివుడు కోపం వచ్చి రెండోసారి తల తీశాడు. మళ్ళీ అమ్మ అని తలుచుకోగానే పార్వతీదేవి శక్తి చేత మళ్ళీ తల వచ్చి యథాస్థానంలో కూర్చునింది. వెంటనే శివుడు మూడోసారి తల తీసేసి మూడో నేత్రం తెరిచి ఆ తలను కాల్చి బూడిద చేస్తాడు. లోపలికి వెళతాడు. పార్వతీదేవి స్వామి వచ్చేసారా అని హారతిస్తుంది. పార్వతి ఎలా ఉన్నావు? మీ దయచేత సంతోషంగా ఉన్నాను స్వామి. అవును స్వామి, వాకిల్లో మన పుత్రుణ్ణి కాపలా పెట్టాను, మీరు లోపలికి ఎలా వచ్చారు? ఎవరు మన పుత్రుడు పార్వతి అంటే, స్వామి నేను స్నానం చేసేటప్పుడు నలుగుపిండితో ఒక బొమ్మను చేసి ప్రాణం పోశాను, అతడు మన కుమారుడు, అక్కడ లేదా అంటే, ఓహో వాడా, నన్ను కైలాసంలోకి రావద్దని అడ్డగించాడు, నా త్రిశూలంతో అతని తలను తీసి మూడో నేత్రంతో కాల్చేశాను అంటే పార్వతీదేవి బోరుమని ఏడుస్తుంది. స్వామి ఒక ముద్దు ముచ్చట తీర్చకుండానే నా కుమారుణ్ణి చంపేస్తారా, నా కుమారుణ్ణి మళ్ళీ బతికించి ఇవ్వండి అంటే శివుడు అలాగే బాధపడద్దని నందీశ్వరుణ్ణి పిలిచి, నంది ఉత్తర దిక్కులో ఏ జీవి అయితే తల పెట్టుకుని నిద్రిస్తూ ఉంటుందో ఆ తలను తీసుకునే రండి అంటే అప్పుడు నందీశ్వరుడు ప్రమదగణాలతో వెళతాడన్నమాట. ఆ రోజు ఎవ్వరూ కూడా ఉత్తర దిక్కున తలపెట్టి పడుకొని ఉండరు. ఈ గజాసురుడు మాత్రం ఉత్తర దిశన తలపెట్టుకుని పడుకొని ఉంటే ఆ గజాసురుడు యొక్క తలను నరికి ఆ ఏనుగు తలను తెస్తారన్నమాట. ఆ ఏనుగు తలనే పరమేశ్వరుడు పార్వతీదేవి ఆ కళేబరానికి అధికించి ప్రాణప్రతిష్ఠ చేయగానే అప్పుడు బ్రతుకుతాడన్నమాట ఉమాపుత్రుడు. అప్పుడు శివుడు గజాననుడు అనే పేరు పెడతాడన్నమాట. గజాసురుడి యొక్క పేరు శాశ్వతంగా ఉండాలని ఉమాపుత్రుడని గజాననుడని ఆయనకు పేర్లు వస్తుంది. ఆ తర్వాత కైలాసంలో పార్వతీదేవి ఆ గజాననుణ్ణి ముద్దాడుతుంది. ఆ తర్వాత కొంతకాలానికి మూషికాసురుడు అనే ఒక రాక్షసుడు ఎన్నో అన్యాయాలు అక్రమాలు చేస్తూ పతివ్రతల్ని మానభంగం చేస్తూ ఎలుక రూపాన్ని ధరించి ఋషుల యజ్ఞోపవీతాలన్నీ కొరికేస్తూ ఉంటే ఋషులందరూ పోయి గజాననుని ప్రార్థిస్తారన్నమాట. ఈ మూషికాసురుణ్ణి ఎలాగైనా చంపి మమ్మల్ని రక్షించండి అంటే మహాగణపతి అతడి మీద యుద్ధానికి వెళతాడు. అప్పుడు భయంకరమైన యుద్ధం జరుగుతుంది. మూషికాసురుడు వచ్చి ఆ గజాననుడి పాదాలు పట్టుకొని, స్వామి నన్ను చంపద్దండి, నేను ఇక మీద మీరు చెప్పినట్లు వినుకొని మీకు వాహనంగా ఉంటాను అంటే మహాగణపతి శాంతించి తదాస్తు అని వరమిస్తాడన్నమాట. ఆ రోజు నుండి ఈ మూషికాసురుడు, అతడికి ఇంకా ఒక పేరుంది అనీనుడు అని, అతడు గజాననుడికి వాహనంగా మారుతాడు. ఆ తర్వాత కొంతకాలానికి నారద మహర్షి దేవతలందరూ కైలాసానికి వచ్చి, స్వామి దేవతలకు మానవులకు ఎన్నో విఘ్నాలు కలుగుతూ ఉన్నాయి. ఆ విఘ్నాలన్నీ తొలగించడానికి ఒక అధిపతిని నియమించండి, అదేవిధంగా గణాలకు ఒక అధిపతిని నియమించండి అంటే అప్పుడు సుబ్రహ్మణ్య స్వామి అన్నాడు, నాన్నగారు నన్ను నియమించండి అంటే గణపతి లేదు లేదు నాన్నగారు పెద్దవాణ్ణి కదా నన్ను నియమించండి అంటుంటే సరే ఇద్దరు కుమారులకి ఒక పోటీ పెడతారన్నమాట. మీరు ఇద్దరు వెంటనే వెళ్ళి భూప్రదక్షిణ చేసి రండి, భూలోకంలో ఉన్నటువంటి అన్ని నదుల్లోనూ స్నానం చేసి పుణ్యక్షేత్రాలు తిరిగి ఎవరైతే తొందరగా కైలాసానికి వస్తారో వాళ్లకు గణాధిపత్యాన్ని ఇస్తానని చెప్తాడు శివుడు. వెంటనే సుబ్రహ్మణ్య స్వామి తన నెమలి వాహనం మీద కూర్చొని వెళ్ళిపోతాడు. గణపతి కొంచెం ఆకారం పెద్దది కదా, ఆ మూషికాసురుడి మీద కూర్చోవడానికి వెళుతుంటే ఆ మూషికుడు భయపడుతూ ఉన్నాడు, స్వామి ఎప్పటికీ నేను మిమ్మల్ని అన్ని లోకాలు తిప్పగలను, అన్ని నదుల్లో స్నానం చేయించగలను అంటూ ఉంటే మహాగణపతి నిజమే కదా అని ఆలోచించాడు. అప్పుడు వెంటనే నారదుడు వచ్చి, గజానన ఇంకా నువ్వెందుకు బయలుదేరలేదంటే, నారద ఈ ఎలక చిన్నది, నేను కాస్త లావుగా బరువుగా ఉన్నాను, అన్ని నదుల్లోనూ నేను స్నానం చేయగలనా, ఈ ప్రపంచాన్ని చుట్టి రాగలనా అంటే ఏం పర్వాలేదు, నీకు ఒక ఉపాయం చెప్తాను విను. భూప్రదక్షిణే షట్కేన కాశీయాత్ర యుతేన చ సేతుస్నాన శతైర్యశ్చ తత్ఫలం మాతాపితృవందనే అని నీతిశాస్త్రంలో చెప్పారు కదా. సృష్టికి మూల దంపతులైన పార్వతీ పరమేశ్వరులకు ప్రదక్షిణ చేసి నమస్కరించు, తప్పకుండా గణాధిపత్యం నీకే వస్తుందంటే అలాగేనని ఆ బుద్ధి గణపతి పార్వతీ పరమేశ్వరులకు మూడు ప్రదక్షిణలు చేసి పాదాలకు నమస్కారం చేస్తాడన్నమాట. అలా నమస్కారం చేయగానే సుబ్రహ్మణ్య స్వామి గంగా నదిలో స్నానం చేయడానికి వెళితే అక్కడ గజాననుడు స్నానం ముగించుకొని వచ్చేస్తూ ఉన్నాడు. కాశీ నగరానికి సుబ్రహ్మణ్య స్వామి వెళితే ఆలయం ప్రదక్షిణ చేసుకొని ఈయన వచ్చేస్తూ ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళినా ఆయన కంటే ముందే కనిపించాడు గజాననుడు. అప్పుడు సుబ్రహ్మణ్య స్వామి కైలాసంలో వచ్చి తల్లిదండ్రులకు నమస్కరించి, అన్నగారి శక్తి ఇంత గొప్పదని నేను అనుకోలేదు, నేను ఎక్కడికి వెళ్ళినా నాకంటే ముందే అన్నగారు ఉన్నారు, ఆయనకే గణాధిపత్యం ఇవ్వండి అంటే అప్పుడు కైలాసంలో ఉండేవాళ్ళు అన్నారు, ఇదేమి విచిత్రం స్వామి, అన్నగారు ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే పార్వతీ పరమేశ్వరులకి చుడుతూ ఉన్నారు అంటే అప్పుడు పార్వతీ పరమేశ్వరులు చిరునవ్వు నవ్వుతూ, నాయన సుబ్రహ్మణ్య నిజమే, అన్నగారు ఎక్కడికి వెళ్ళలేదు, మాకు ప్రదక్షిణ చేశారు, తల్లిదండ్రుల కంటే దేవతలు లేరు కదా, పైగా మాలోనే చరాచర బ్రహ్మాండం ఉంది కాబట్టి అన్న దాన్ని గ్రహించాడు అనగానే సుబ్రహ్మణ్య స్వామి కూడా ఆ యొక్క గజాననుడికి నమస్కారం చేస్తాడు. వెంటనే గణాధిపత్యాన్ని ఈ యొక్క గజాననుడికిచ్చి ఆయనను గణపతి అనే పేరుతో పిలిచినారు. విఘ్నాలను తొలగించేటువంటి వినాయకుడు అని కూడా ఆయనను పిలిచి ఈ యొక్క భాద్రపద చవితి రోజు దేవతలందరూ కూడా ఆయనకు చక్కగా పూజలు చేసి నమస్కారం చేస్తే భూలోకంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆయన ప్రతిమలను చేసుకొని విఘ్నాలను తొలగించి మమ్మల్ని రక్షించు వినాయక అని పూజలు చేసి ఆయనకు మంచి ఆహారాన్ని పెడితే కుడుములు, ఉండ్రాళ్ళు ఇవన్నీ కూడా బాగా తినేసి ఒకరోజు కైలాసంలోకి వస్తాడు. ఆ పొట్ట పెద్దగా ఉంటుంది. పార్వతీ పరమేశ్వరులకి నమస్కారం చేయడానికి కూడా శక్తి ఉండదు. ఆయన అవస్థను చూసి శివుడి తల మీద ఉన్నటువంటి చంద్రుడు గర్వంతో నవ్వుతాడన్నమాట. అప్పుడు చంద్రుని దృష్టి తగిలి గణపతి బొజ్జ పగిలిపోయి కడుపులో ఉండే కుడుములు ఉండ్రాళ్ళు బయటపడిపోతుంది. అప్పుడు పార్వతీదేవికి కోపం వచ్చి, ఓరి చంద్ర, నీ దృష్టి దోషము చేత నా కుమారుడు యొక్క బొజ్జ పగిలిపోయి కుడుములు ఉండ్రాళ్ళు కింద పడింది. నీ ముఖాన్ని ఎవరు చూస్తారో వాళ్లకు కష్టాలు వస్తాయి, వాళ్లకు నీలాప నిందలు కలుగుగాక అని శపిస్తుంది. అప్పుడు వెంటనే పార్వతీ పరమేశ్వర్లు వచ్చి ఈ కుడుములు ఉండ్రాళ్ళు గణపతి కడుపులోకి వేసి ఒక పాముని చుడతారన్నమాట. అప్పుడు చంద్రుడు పరుగు పరుగును వచ్చి పార్వతీ పరమేశ్వర్లకు నమస్కారం చేసి గణపతి పాదాలు పట్టుకుంటాడు. అమ్మా, నేను ప్రతినిత్యము కూడా ప్రపంచంలో చల్లని వెన్నెలను కురిపించేటువంటి నెలరాజును కదా, దయచేసి ఈ శాపాన్ని వెనక్కి తీసుకోండి అంటే అప్పుడు గణపతి, పార్వతి, శివుడు ముగ్గురు కూడా శాంతించి, సరే, సంవత్సరం మొత్తము నిన్ను చూసినా వాళ్లకు ఏ దోషము ఉండదు, కానీ ఈ భాద్రపద చవితి రోజు నువ్వు గణపతిని చూసి నవ్వావు కాబట్టి ఈ ఒక్క రోజు ఎవరైతే నిన్ను చూస్తారో వాళ్లకు కష్టాలు వస్తాయి, నీలాప నిందలు కలుగుతాయని ఆ శాపాన్ని కొంచెం మారుస్తారన్నమాట. ఈ కథ ఇలా ఉంటే భూలోకంలో ద్వాపరయుగం ప్రారంభమైంది. ఆ ద్వాపరయుగంలో సత్రాజిత్తు అనే ఒక మహాభక్తుడు ఉండేవాడు. ఇతడు సూర్యోపాసకుడు. ప్రతినిత్యము సూర్యదేవుణ్ణి పూజిస్తూ సూర్యునికి నమస్కరిస్తూ సూర్య నమస్కారాలు చేస్తూ ఉండేవాడు. ఒకరోజు సూర్యదేవుడు ఇతడి భక్తికి మెచ్చి భూలోకానికి వచ్చి శమంతకమణి అనే ఒక మణిని బహుమానంగా ఇస్తాడు. ఓ సత్రాజిత్తు, ఇది మహాశక్తివంతమైన శమంతకమణి, ఇది ఎంతో బంగారాన్ని ప్రతినిత్యము కూడా ప్రసాదిస్తుంది, తీసుకో అని సూర్యదేవుడు ఆశీర్వదించి మాయమైపోతాడు. అప్పుడు ఆ శమంతకమణిని మెడలో ధరించి సత్రాజిత్తు వస్తూ ఉంటే శ్రీకృష్ణుడు చూశాడు. రెండో సూర్యుడు వలె దళదళాని మెరుస్తోంది ఈ శమంతకమణి. అదేమిటి అంటే సత్రాజిత్తు చెప్పాడు, సూర్యదేవుడు నా భక్తికి మెచ్చి ఇచ్చాడు, ఇది ఎక్కడ ఉంటుందో అక్కడ ధన ధాన్యాలకు సంపదలకు కొదవ ఉండదు అంటే కృష్ణుడు అయితే నాకివ్వు అని అడిగాడు. లేదు లేదు, సూర్యదేవుడు ఈ వస్తువు నాకిచ్చాడు, నేను ఎవ్వరికీ ఇవ్వను. కృష్ణుడు చిరునవ్వు నవ్వి, సరేలే, సమయం వచ్చినప్పుడు నువ్వే ఇస్తావు లేదా నేను తీసుకుంటానన్నాడు మాట వరుసకు. ఆ తర్వాత ఈ సత్రాజిత్తు భయంతో దీన్ని జాగ్రత్తగా తన కూతురైన సత్యభామ మందిరంలో పదిలపరుస్తాడన్నమాట. ఇది అద్భుతమైనటువంటి వెలుగుల్ని వెదజల్లుతూ ఉండేది. ఈ సత్రాజిత్తుకి ఒక తమ్ముడున్నాడు, అతడి పేరు ప్రసేనజిత్తు అని. వాడు ఒకరోజు రాత్రి వేటకు వెళ్ళడానికి ఈ శమంతకమణిని తీసుకొని అడవిలోకి వెళతాడు. ఆ వెలుగుల్ని చూసి ఒక సింహము ఇదేదో మాంసపు ముక్క అని వచ్చి ప్రసేనజిత్తుని చంపి ఆ శమంతకమణిని నోటిలో ఖర్చుకుని వెళుతుంది. అదే సమయానికి అక్కడ జాంబవంతుడు చూసి ఆ సింహాన్ని చంపి ఈ శమంతకమణిని తీసుకుని వెళ్ళి గవిలో తన కూతురు అయినటువంటి జాంబవతికి ఇచ్చాడు. ఆవిడ తన శయనామందిరంలో ఒక జ్యోతిలాగా, అంటే ఒక లైట్ లాగా దాన్ని పెట్టుకుంటుందన్నమాట. ఆ తర్వాత మరుసటి రోజు ఉదయము సత్రాజిత్తు చూస్తే ఇంట్లో శమంతకమణి ఉండదు. అతడికి కృష్ణుడి మీద అనుమానం వచ్చింది. శ్రీకృష్ణుడు ఎలాగైనా నేను దీన్ని తీసుకుంటా అన్నాడు కదా, కృష్ణుడే దొంగ అని అందరితోనూ చెప్పి కృష్ణుడి మీద నిందలు వేస్తాడు ఈ సత్రాజిత్తు. అప్పుడు శ్రీకృష్ణుడి భార్య అయిన రుక్మిణీదేవి వచ్చి, స్వామి ఇదేమి మీకు నీలాప నిందలు అంటే కృష్ణుడు చెబుతాడు, రుక్మిణి మొన్న భాద్రపద చవితి రోజు నేను పాలగిన్నెలో చంద్రుణ్ణి చూశాను, పార్వతీదేవి శాపము నాకు తగిలింది అని చిరునవ్వు నవ్వాడు కృష్ణుడు. ఇక్కడ నిజంగా శ్రీకృష్ణుడికి శాపం తగులుతుందా అంటే తగలదండి. ఆయన అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు. మనకు భగవద్గీత చెప్పేటప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్తాడు కదా, సూర్య చంద్రులు నాలోనే ఉన్నారు, పంచభూతాలు, నవగ్రహ దేవతలు, అష్టదిక్పాలకులు, చరాచర బ్రహ్మాండము నాలోనే ఉంది, విఘ్నేశ్వరుడు నేనే, పరమేశ్వరుడు నేనే, మహావిష్ణువుని నేనే, సకల దేవతలు సకల సృష్టి నాలోనే ఉంది అని చెప్తాడు కదా శ్రీకృష్ణ పరమాత్మ. ఆయన సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు. ఈ శాపాలు పాపాలు ఆయననేం చేయగలవు? కానీ ఆ దేవతలు ఏం చేసినా దాంట్లో ఒక అర్థము పరమార్థము ఉంటుంది. ఆ లీలా నాటక సూత్రధారి ఒక నాటకం ఆడాలనుకున్నాడు కాబోలు. ఆయన వెంటనే ఈ శమంతకమణిని వెతకడానికి తన యాదవ సైన్యాన్ని తీసుకొని అడవిలోకి వస్తాడు. అడవిలో ప్రసేనజిత్తు మరణించాడు. అక్కడ సింహపు అడుగుజాడలు కనిపించాయి. అలా కొంత దూరానికి వెళితే సింహము అక్కడ చచ్చిపోయింది. అక్కడి నుండి ఎలుగుబంటి అడుగులు కనిపించాయి. కృష్ణుడు వెతుక్కుంటూ గవిలోకి పోతే జాంబవతీ దేవి మందిరంలో ఉంది శమంతకమణి. ఆ శమంతకమణిని తీసుకోగానే వెంటనే జాంబవంతుడు అక్కడికి వచ్చి ఆగ్రహంతో కృష్ణుడి మీద భయంకరమైన యుద్ధం చేస్తాడు. ఇరవై ఎనిమిది రోజులు యుద్ధం జరిగింది. జాంబవంతుడు అలిసిపోయి, నీవు సామాన్యమైనటువంటి వాడవు కావయ్యా, ఎవరు నువ్వు అంటే అప్పుడు కృష్ణుడు తన రామావతారాన్ని చూపిస్తాడు. నీ కోరిక తీరిందా అన్నాడు. అప్పుడు జాంబవంతుడు, స్వామి శ్రీరామచంద్ర నువ్వా? అవును, త్రేతాయుగములో రావణ కుంభకర్ణులతో నేను యుద్ధం చేస్తూ ఉంటే స్వామి ఇంత బాగా యుద్ధం చేస్తున్నావు, నీతో నాకు యుద్ధము చేయాలని ఉంది అని అప్పుడు అడిగావు కదా జాంబవంత, అందుకే ఇప్పుడు నీతో యుద్ధము చేసి నీ కోరిక తీర్చడానికి వచ్చాను అంటే, ఓహో రాముడువైనా కృష్ణుడువైనా నీవేనయ్యా అని పాదాలకు నమస్కారం చేసి, స్వామి ఎందుకు ఇక్కడికి వచ్చారు అంటే, ఈ శమంతకమణి వల్ల నాకు ఇలా నింద కలిగిందయ్యా, దీన్ని ఇవ్వు అంటే, ఈ మణితో పాటు నా కూతురు అయినటువంటి జాంబవతిని కూడా స్వీకరించండి అంటే, అప్పుడు కృష్ణుడు అలాగేనని శమంతకమణి భార్యామణితో నేరుగా ఆయన వచ్చి ఈ సత్రాజిత్తుకు ఈ శమంతకమణిని ఇస్తాడన్నమాట, జరిగిన వృత్తాంతమంతా చెప్పి. అప్పుడు ఆయన బోరుమని ఏడ్చి, స్వామి నీ మీద నేను నింద వేశాను, నన్ను క్షమించండి, ఈ శమంతకమణిని మీరే స్వీకరించండి, ఈ మణితో పాటు నా కూతురు అయినటువంటి సత్యభామను కూడా మీరు వివాహం చేసుకోండి అని సత్యాదేవిని కూడా ఇచ్చి వివాహం జరిపిస్తాడు. ఆ తర్వాత దేవతలు ఋషులందరూ కూడా వచ్చి రుక్మిణి జాంబవతి సత్యభామ సమేత కృష్ణ పరమాత్మకు నమస్కారం చేసి, స్వామి భాద్రపద చవితి రోజు మీరు పాల గిన్నెలో చంద్రుణ్ణి చూసిన దానివల్ల మీకు ఇటువంటి దోషం కలిగింది, మీరేమో కారణ జన్ములు కాబట్టి ఈ దోషాన్ని తొందరగా తొలగించుకున్నారు. మరి మా వంటి సాధారణమైనటువంటి మానవులు ఋషులు దేవతలు మా పరిస్థితి ఏమిటి అంటే, అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఒక వరాన్ని ఇస్తాడన్నమాట. భాద్రపద చవితి రోజు మహాగణపతిని పూజించి ఆయనకు నమస్కారం చేసి ఎవరైతే ఈ శమంతకోపాఖ్యానాన్ని వింటారో చదువుతారో వాళ్ళకి అన్ని దోషాలు తొలగిపోతాయి, చంద్రుణ్ణి చూసినా కూడా నీలాప నిందలు రావు, మహాగణపతి అనుగ్రహము నా అనుగ్రహం కూడా కలుగుతుందని ఆ స్వామి ఆశీర్వదించాడు. ఇప్పుడు అర్థమైంది కదా మనకు, ప్రతి సంవత్సరము కూడా ఈ శమంతకోపాఖ్యానాన్ని మనం చెప్పుకోవాలని స్వామి ఆ చిన్న నాటకాన్ని ఆడాడనమాట. ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీకృష్ణుని లీలలు అర్థం చేసుకోవడానికి మనలాంటి మామూలు మానవులకు సాధ్యమా చెప్పండి? కాబట్టి ఇదండి కథ. ఈ కథ విన్న మీ అందరికీ శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహము మహాగణపతి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.